విషయాన్ని గమనించవలసి ఉంటుంది గ్రహములు జాతకంలో సంచారం చేస్తున్నప్పుడు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి ఇది మర్చ్యలో కేవలము శుభములు ఉండవు కేవలము అశుభములు ఉండవు శుభాశుభ సమ్మేళనంగా ఉంటుంది కానీ మనిషి తెలుసుకోవలసినది మాత్రం ఒక్క విషయాన్ని బాగా గమనించాలి శ్రీకాళహస్తీశ్వర శతకం చేస్తూ దుర్జుటి మహాకవి ప్రతిపాదన చేస్తాడు గ్రహదోషంబులు దుర్నిమిత్తములు మీ కళ్యాణ నామంబు ప్రచ్ఛహమున్ పేర్కును ఉత్తమోత్తముల ప్రాధం పెట్టగానోకుని దహనం కప్పక జాలు శలభ సంతానంబు నీ సేవ చేతి హత క్లేశులు కారుకాక మనుజుల్ శ్రీకాళహస్తిశ్వరా అంటాడు నీ సేవ చేసి హత క్లేశులు కారుకాక మనుజుల్ శ్రీకాళహస్తిశ్వరా గ్రహములు ఆ జనన సమయాన్ని బట్టి ఒక సంవత్సరంలో కొన్ని ఫలితాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉండవచ్చు కానీ అధిగమించడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది దీని చేత అధిగమిస్తారు రావలిసినటువంటి అశుభ పరిణామం చాలా ఉపద్రవంతో కూడుకున్నది భయంకరమైనది అయినప్పటికీ కూడా అది తప్పించుకునేటటువంటి సాధనం ఒకటి ఉన్నది ఏది ఆ సాధనము అంటే నీ కళ్యాణ నామంబు ప్రత్యాహమున్ పేర్కొను భగవంతుని యొక్క నామ సంకీర్తనం ప్రతిరోజు చెయ్యడానికి అలవాటు పడినటువంటి వాడు ఎవరుంటాడో అటువంటి వాణ్ణి గ్రహములు కూడా బాధించవు ప్రతిరోజు భగవన్ నామం తెలిసి కానీ తెలియక కానీ చెప్పగలగడం ఒక అదృష్టం అయితే కేవలం నామం చెప్పడం వల్ల ప్రయోజనం కలుగుతుంది అన్నమాటకి ఎంత సారమున్నదో దాని యొక్క కొనసాగింపు కూడా అంతసారవంతం ఎందుకంటే భగవంతుని యొక్క నామములు గౌణములు అవి కేవలం ఏదో భగవంతుడికి బాలసారి చేసి పెట్టిన పేర్ల వంటివి కావు ఒక్కొక్క నామం చెప్పగా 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 ఆ నామము యొక్క అర్థం ఏమి అని తెలుసుకుని ప్రయత్నం చేశారనుకోండి దాని వలన భగవంతుడు ఒక్కొక్క గుణాన్ని ఆవిష్కరించినప్పుడు లోకాన్ని సంరక్షణ చేయడానికి ఆయన ఒక్కొక్క లీలని ప్రదర్శించినప్పుడు ఆయా సమయాలలో ఆయన చూపించినటువంటి దయ ఆయన యొక్క కారుణ్యం జ్ఞాపకానికి వచ్చినప్పుడు లోకం ఆయనని కీర్తించినప్పుడు వచ్చినటువంటి పేర్లు ఆ పేర్లు అప్పుడు భగవంతుడితోటి మనకి ఒక అనుబంధం కలుగుతుంది భగవంతుడితో అనుబంధం కలిగితే ఆయన ఎలా చెప్పాడో అలా బ్రతకడం గొప్ప అని అలవాటు అవుతుంది ఆయన ఎలా చెప్పాడో అలా బ్రతికితే ధర్మాన్ని పాటించినట్టు అవుతుంది ధర్మాన్ని పాటిస్తే మనము ప్రశాంతంగా ఉంటాం లోకము ప్రశాంతంగా ఉంటుంది అంటే నిజానికి సమాజము యొక్క శాంతి భద్రతలన్నీ దేని మీద ఆధారపడి ఉన్నాయి అంటే ధర్మాచరణము వలన మాత్రమే సాధ్యమవుతాయి అటువంటి ధర్మాచరణము చెయ్యడానికి మొట్టమొదట అసలు సమన్వయం ఎక్కడ కలుగుతుంది అంటే భగవన్ నామాన్ని పలకడంలో ఉంటుంది అందుకే పంచాంగ శ్రవణము చేసి ఒకవేళ అంత బాగా లేవు లేదు అంటే దాని గురించి బెంగ పెట్టుకోవలసినటువంటి అవసరం లేదు ఏ బెంగ పెట్టుకోకుండా చక్కగా భగవంతుణ్ణి నమ్ముకుని ధర్మ మార్గంలో ప్రయాణం చేస్తే వాడు చేతికి నూనె రాసుకుని పనసతనలు తీసిన వాడితో సమానం పనసతనలు ఎంత జూరుగా ఉన్నా పనస పాలు ఎంత చేతికి అంటుకునే ఉన్నవైనా చేతికి నూనె రాసుకుని తొనలు తీసిన వాడికి చేతికి ఆ జిగురు అంటుకోదు అంటుకోకుండా నూనె కాపాడుకుంటుంటుంది అలాగే ధర్మ మార్గంలో ప్రవర్తించిన వాడికి భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది భగవద్ అనుగ్రహం ఎవరికి ఉంటుందో అటువంటి వాణ్ణి గ్రహములు కూడా చెనకి విశేషంగా బాధ పెట్టం